ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తాం. ఏపీపీటీడీ ఈయూ గౌరవ అధ్యక్షుడు నాగూర్ వలీ స్పష్టం. మదనపల్లె ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని ఏపీపీటీడీ మదనపల్లి ఆర్టీసీ 1, 2 డిపోల ఈయూ గౌరవ అధ్యక్షుడు నాగూర్ వలీ అలియాస్ షో ఆఫ్ సీనా పేర్కొన్నారు. ఆదివారం ఎస్బీఐ కాలనీ ఎక్స్టెన్షన్ నందు గల ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు యూనియన్ నాయకులతో కలిసి కృతజ్ఞతా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాగూర్ వలీ మాట్లాడుతూ, ఈ నెల 11వ తేదీన ఎంతో సుదీర్ఘ చరిత్ర కలిగిన ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ 74వ వార్షికోత్సవం సందర్భంగా మదనపల్లె 1, 2 డిపో గౌరవ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందన్నారు. అదేవిధంగా తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసిన ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎన్వి కుమార్లకు ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రముఖ సినీ నటులు, పెద్దలు, సమాజ సేవకులు కోటా శ్రీనివాసరావు గారి మృతి చాలా చాలా బాధాకరం. ఒక మంచి నటుడిని ఆంధ్ర రాష్ట్రం కోల్పోవటము చాలా విచారకరము. మరి వారి మృతికి మా మదనపల్లి ఆర్టీసీ 1 and 2 depot employees union తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
మన తెలుగుదేశం నాయకులు ఎన్ నాగూర్ వల్లి గారిని ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులుగా నియమించుకోవడం, అలాగే మాకు ఇతను మేము పెట్టుకుంటామంటే వెంటనే రాష్ట్ర కమిటీ మరి రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదర్ గారు, అలాగే మరి ప్రధాన కార్యదర్శి నర్సయ్య గారు మాకు వెంటనే మీకు మాకేం అభ్యంతరం లేదు, యూనియన్ అభివృద్ధి చేయడానికి మరి నాగూర్ వల్లి లాంటి గొప్ప నాయకుడిని సహకారం తీసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రోగ్రాం జరిగినాము. ఈ ప్రోగ్రాంలో అయితే చాలామంది మీరంతా చూసినారు, చాలా వందల సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఆ వందల సంఖ్యలో పాల్గొనడానికి ముఖ్య కారణమైతే మదనపల్లి 1 and 2 depot అధ్యక్ష కార్యదర్శులు కష్టపడి పనిచేయడం వల్ల, జనాలను సమీకరించడం వల్ల మరి ఆ ప్రోగ్రాం ఎంత సక్సెస్ అయింది. కాబట్టి వారికి కూడా మరి నాగూర్ వల్లి గారి అధ్యక్షతన వచ్చినటువంటి వారికి, అలాగే తెలుగుదేశం నాయకులకి, అలాగే సిపిఐ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి, అలాగే మదనపల్లి 1 and 2 depot కార్మికులకి అందరికీ కూడా ఎంప్లాయీస్ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులు. Thank you.
మొట్టమొదటిగా దాదాపుగా 6 నుంచి 7 తరాల పాటు ప్రజలను తన విలక్షణ నటనతో ఆకర్షించినటువంటి, అలాగే సినీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికుల గురించి ఎంతో పోరాటం చేసిన వ్యక్తిగా గుర్తింపు పొందిన సీనియర్ నటులు కోటా శ్రీనివాసరావు గారు ఈరోజు మృతి చెందడం జరిగింది. మరి యొక్క వారి మృతికి ఏఐటియుసి మదనపల్లి నియోజకవర్గం తరపున మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇక ఇంకొక విషయానికి వస్తే, ఏదైతే మదనపల్లి RTC depot 1 and 2 depot union గౌరవ అధ్యక్షులుగా టీడీపీ సీనియర్ నాయకులు, మా ఆప్త మిత్రులు, మా సోదర సమానులైన నాగూర్ వల్లి అన్న గారు గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం ఏఐటియుసిగా మేమంతా ఆయనకి విప్లవ వందనాలు అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ 74వ ఆవిర్భావ సభ జరిగిందో ఆ సభలో మేము పాల్గొనాల్సి ఉండింది. కాకపోతే స్టేట్ కాల్ ఉండడం వల్ల ఆ రోజు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరగలేదు. అయినా కూడా రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగతంగా మాకెంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి నాగూరన్న గారు. మరి ఆయన 1 and 2 depot గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు కార్మికులందరికీ అలాగే ఏఐటియుసి తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో ఉన్న టీడీపీ పార్టీలో ఆయన ఉన్నారు కాబట్టి ఈ మధ్యనే 2 రోజుల పాటు మా కార్మికులందరూ కూడా ధర్నా కార్యక్రమం చేపట్టారు. మరి వారి యొక్క సమస్యలపైన మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు ప్రభుత్వ పెద్దలతో చర్చించి ఏదైతే ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలపైన మీరు దృష్టి సాధించి మరి ఆ యొక్క కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి మరొకసారి ఏఐటీసీ తరఫున నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ దినము నాగూర్ వలీ గారిని మదనపల్లి 1 డిపో గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర కమిటీకి, ప్రత్యేకించి మా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ విజయ్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు సిఏ బాబు గారికి, 1 and 2 depot కార్యదర్శి అధ్యక్షులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈ ఆర్టీసీకి ఏ ట్రేడ్ యూనియన్ అయినా ఎంప్లాయీస్ కావచ్చు, ఎన్ఎంఏ కావచ్చు, గతంలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర స్థాయిలో మంత్రులు, ముఖ్యమంత్రుల సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నాగూర్ వలీ గారు కూడా అత్యంత అభివృద్ధిలోకి రావాలని, మరెన్నో పదవులు అలంకరించాలని అల్లా పాక్ని దువా చేస్తున్నాం. మీరు ఆల్ the best మిత్రులు.
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తేదీ శుక్రవారం రోజు RTC 1 and 2 depot employees union ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా
పోతాం.
నన్ను 1 అండ్ 2 డిపో గౌరవాధ్యక్షుడిగా, మదనపల్లి గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున, పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో ఎంతో ప్రయాసపడి ప్రతి ఒక్కరు కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని సొంత కార్యక్రమం కంటే కూడా ఎక్కువగా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా దాన్ని దగ్గరుండి విజయవంతం చేసిన ప్రముఖులకి, మా ఎంప్లాయీస్ యూనియన్ నాయకులకి, కార్మిక నాయకులకి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని ఇచ్చేసిన Telugu Desam, Janasena, BJP, CPM, CPI party ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రత్యేకంగా స్పెషల్ ధన్యవాదాలు తెలుపుకున్న వ్యక్తుల్లో బిసిఎస్ నాయక్ గారు, మల్లి గారు, ఎన్ కుమార్ గారు, ఎస్కే హుసేన్ గారు, మధుకర్ గారు, నరసింహులు గారు, అలీ గారు, రీజనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అలీ గారు, మధుసూదన్ గారు, ఈశ్వరప్ప గారు, పిఎస్ శ్రీనివాసులు గారు, ఎస్కే హుసేన్ గారు, రాజశేఖర్ గారు, ఎస్హెచ్ హుసేన్ గారు, బిసిఎస్ నాయక్ గారు, ఎన్ ఎం సురేష్ గారు, ఎన్ కుమార్ గారు. ప్రత్యేకంగా మా నాయకులకు వీళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా రాష్ట్ర నాయకత్వం కలిశెట్టి దామోదరరావు గారికి, ప్రధాన కార్యదర్శి జీవి నర్సయ్య గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ కుమార్ గారికి ప్రత్యేకంగా వాళ్ళకి స్పెషల్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మరొకసారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.